ఇండియా ఒక ప్రజాస్వామిక దేశం. అన్ని మతాల వారు ఈ దేశంలో ఉంటారు. హిందువులు, క్రైస్తవులు, బౌద్ధులు, జైనులు, పారసీకులు, యూదులు, సిక్కులు, ఇలాగా మేజర్ మతాలు 8 ఉన్నాయి. అయితే ఒకసారి ఈ రైల్వే స్టేషన్ ఏలూరు చూడండి. స్ట్రక్చర్ ఏలూరు ఒకసారి చూడండి. చూశారుగా, ఇది బోర్డు అనమాట ఎదర. అయితే ఇదిగోండి ఎదర డిజైన్ చూడండి, ఎంత దౌర్భాగ్యం. స్ట్రక్చర్ చూడండి ఒకసారి. హిందూ టెంపుల్, అలాగే రైల్వే స్టేషన్. ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ, ఇది ప్రైవేట్ ప్రాపర్టీ కాదు. ఈ డిజైన్ పెట్టమని ఎవరు చెప్పాడు అసలు వీళ్ళకి? ఇది చాలా నేరం. ఇది ప్రతి ఒక్కరూ ఖండించాలి, ప్రతి ఒక్కరు ఖండించాలి దీన్ని. Okay, thank you for watching.